మీరు ఒకవేళ ర్యాలీ తీయాలనుకుంటే ఎవరైనా కానీ, గెలిచిన వ్యక్తి ఎవరైనా కానీ, ఏ ప- అంటే ఎవరు ఎవరో ఒకరు గెలుస్తారో, గెలిచిన వాళ్ళు తీయాలనుకుంటే మీరు ప్రాపర్గా పోలీస్ స్టేషన్ అప్లై చేసుకుంటే మీరు ప్రాపర్గా పర్మిషన్ ఇస్తారు, ప్రాపర్గా బందోబస్తు పెట్టుకుంటారు. ఎందుకంటే ఆవేశం ఉంటుంది. ఒక ఎంత ఎంత ఐదు పది పదిహేను ఇరవై ఓట్లతోనే ఒక్కోసారి డిసైడ్ అయిపోతుంది. ఈ ఊళ్ళో ఎట్లుందో తెలియదు నాకు, జనరల్ చెప్తున్నా. ఒక్కొక్కసారి ఈ పది పదిహేను ఓట్లతో ఐదు ఒక్క ఓటుతో రెండు ఓటుతో ఒకటే పంచాయతీలు కూడా చాలా ఉంటాయి ఉంటాయి. అప్పుడు ఆవేశం వస్తుంది, ఓడినోనికి కోపం వస్తుంటుంది, గెలిచినోడు ఏ నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినావు ఇట్లా ఆ వన్ టూ ఆ వన్ టూ డేస్ కొంచెం ఆవేశక ఆవేశాలు ఉండడం సహజం, మనిషికి సహజం. గ్రామంలో ఒకరు ముఖం ఒకరు చూసుకుంటాం కాబట్టి అటువంటిది ఏముంటే అటువంటి ఎటువంటి ర్యాలీలు కానీ ఎటువంటి కానీ పెట్టుకోకండి. అదేవిధంగా ఎలక్షన్ రోజు మీకు ఇంకా అంటే ఈ రోజులలో ఏంటంటే ఈ కీన్ కాంటెస్ట్లు ఏముంటారు, నువ్వు నాకు ఓటేస్తావని గ్యారంటీ ఏందిరా, నాకు ఎట్లా తెలియాలి నువ్వే చేసినావని ఇటువంటివి ఉంటాయి. ఉన్నప్పుడు మీరు ఏదో దొంగచాటున సెల్ ఫోన్ తీసుకుపోయి మా మనకు బాగా ఈ సెల్ఫీలు పిచ్చి ఉంటుంది కదా, ఆడ బూత్లో పోయి వేసేటప్పుడు ఆయన సెల్ఫీ దిగి పెట్టినామనుకో కేసు అవుతుంది, స్ట్రేట్ అవే కేసు అవుతుంది, స్ట్రేట్ అవే. ఇది బ్యాలెట్ అనేది సీక్రెట్, ఏమంటారు సీక్రెట్ బ్యాలెట్ అంటే మనము ఓటు ఎవరికి వేసినామో ఎవరికి తెలియకూడదు. నువ్వు వచ్చి ఓరల్గా నీకే వేసినా నీకే వేసినా అని చెప్పడం వేరు, కానీ ఇటువంటిది ఏదైనా ఫోటో కానీ ఏదైనా తీసి బహిర్గతం చేస్తే అది ఇమీడియట్గా కేసు అవుతుంది వాళ్ళ మీద. అది గుర్తుపెట్టుకోండి. ఎట్టి మేము సెల్ ఫోన్లు అలౌ చేయము, మేము ముందటనే ఇక్కడ మా పోలీసు ఉంటారు, ప్లస్ గ్రామ పంచాయతీ సంబంధించిన సిబ్బంది వాళ్ళు ఉంటారు, అన్నీ తీసి బయట పెడతాము. లోపలికి ఏమైనా తీసుకుపోయి ఎవరైనా కానీ దొంగతనంగా మా కన్ను కప్పి తీసుకుపోయి ఫోటో తీద్దాం అనుకుంటే మాత్రం కేసులు అవుతాయి. అది దృష్టిలో పెట్టుకోండి. మీకు తెలియకపో చాలా మంది తెలియకపోవచ్చు కూడా, ఏమైతే సార్ నేను వేసినా కానీ అంటే మన భక్తి, మన స్వామి భక్తి లేకపోతే వానికి ఆయన అభిమానం స్టార్ట్ చేసుకోవడానికి ఒక్కోసారి అతి చేస్తారు మనం, ఆ సెల్ఫీ తీసి పెడతారు. అటువంటిది పెట్టొద్దు. సీక్రెట్ బ్యాలెట్ ఎవరికి ఎవరికి వేస్తున్నామో పెట్టొద్దు. అదేవిధంగా మీకు ఇక్కడ సర్పంచ్ ఇద్దరే ఉన్నారు కదా, వేరే ఇండిపెండెంట్ వేరే లేరు, ఇద్దరే క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి ఐదుగురు ఉన్నారు మొత్తం. ఐదుగురు ఉంటే ఇంకొకటి, ఇది ఎలక్ట్రిక్ ఈవీఎం కాదు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ కాదు. ఈవీఎం అయితే ఏమైందంటే ఎవరికొకరికి పడిపోతుంది. నువ్వు వాడికి పోతావు, ఒక ఒత్తు బీప్ అంటది, ఒక గుర్తు పడిపోతుంది. ఈడ ఇదేంటిది పో బ్యాలెట్, బ్యాలెట్ పేపర్ ఉంటుంది. ఏముంటుంది? పేపర్ ఉంటుంది. పేపర్ ఉన్నప్పుడు మీరు ఆడ స్వస్తిక్ గుర్తుంటుంది, ఐడియా ఉంది మీకు? చేసిరా? ఆ గుద్దినప్పుడు జాగ్రత్తగా గుద్దండి, ఒకటే గుర్తు మీద వేయాలి, ఆ డబ్బల మాత్రమే వేయాలి. మీరు డబ్బా లేకుండా ఆ గుర్తుకి ఈ గుర్తు మధ్యలో వేసిరనుకో, ఆ లైన్కి ఈ లైన్ మధ్యలో వేసిరనుకో, ఓటు మురిగిపోతుంది. మీరు మీకు ఎంత అభిమానమైనా మీరు ఓటు చెల్తేనే లాభం. అది అది కూడా మీరు ప్రచారం అప్పుడు మీరు ప్రాపర్ చేయండి, ఇట్లా ఏమని కూడా చెప్పండి. మీ ఎవరైతే మీ వార్డు మెంబర్స్ ఉన్నారో, ఎవరైతే మీ సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారో, మీరు ప్రచారానికి పోతారు కదా, ఇంటింటికి తిరుగుతారు. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఓటర్ని టచ్ చేస్తారు నాకు తెలిసి. చేసినప్పుడు ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇక్కడ దీని మీద వేయాలని చెప్పాలి. వాళ్ళు ఏదో తెలిసి తెలియక ఏదో ఒకటి అని చెప్పి ఇట్లా మధ్యలో గుద్దినారు. కొందరు ఇట్లా కూడా ఉంటారు, అరే ఈడు మనోడే ఈడు మనోడే, శిరోడు గుద్దాం రా రెండు గుద్దినారు అనుకో అట్లా మురిగిపోతుంది. అట్లా కూడా చేస్తారా లేదా? తెలియక చేస్తారు.
తెలిసి కూడా చేస్తే ఇక మనం ఏం చేయలేము. కానీ తెలిసి తెలియక చేస్తే ఎందుకంటే అరే ఈడు మనోడే వీడు వచ్చే బతిలాడినరా, వాడు మనోడే వాడు మన బతిలాడినరా అంటే అది వేస్ట్. ఆ ఓటు ఎందుకు పనికి రాకుండా అయితే మురిగిపోతుంది. ఎవరికి వాళ్ళు ఎవరో ఒకరు డిసైడ్ చేసుకోవాలి. వానికి వీనికి కాకుండా మధ్యలో ఇద్దామని అని కూడా వేస్తారు. దీంతో మనకు పంచాయతీలు కూడా అవుతాయి. రెండేస్తే పంచాయతీ లేదు. ఈ ఓటు వేసినాక ఈ లైన్ మధ్య వేసిందంటే అప్పుడు చూస్తారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చెల్లుతుంది అట్లా చూస్తారు. దాని వాళ్ళకు లెక్క ఉంటుంది ఆ కౌంటింగ్ కాడ. అక్కడనే పంచాయతీ స్టార్ట్ అవుతుంది. ఒక ఐదు పది ఓట్లతో నీ ఓటమి డిసైడ్ అయింది, గెలుపోవటం డిసైడ్ అయింది అనుకో, ఆ రీఎలక్షన్ కాదు, ఈ ఈ ఓటు చెల్లుతా సార్, ఆ ఓటు చెల్లుతా సార్ అని అప్పుడు ఆ టెన్షన్ పెరుగుతుంటుంది. కాబట్టి అది కూడా మీరు కొంచెం మనసులో పెట్టుకోండి. మీ ప్రచారాలు చేసినప్పుడు మీరు ఎవరైతే కార్యకర్తలు మీ పార్టీకి సంబంధించిన ఎవరైనా కానీ మీరు ఎన్ని ఎవరు ఏ అభ్యర్థి అయినా అది కూడా ఒక ఓటు మురగకుండా చూడండి. అదే మన మన డెమోక్రసీ, మన ఈ ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైంది ఏంటిది? మొత్తానికి ఓటు. సర్పంచ్ వార్డ్ మెంబర్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, ఎంపీ కావాలన్నా, మినిస్టర్ కావాలన్నా, సీఎం కావాలన్నా, ప్రైమ్ మినిస్టర్ కావాలన్నా ఓటే మన ఓటే. ఆ ఓటును ప్రాపర్గా వినియోగించుకోండి. మీకు ఈ వయలేషన్ ఉంటుంది. ఏది వయలేషన్ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటారు. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అని ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటారు. దీని మీద ఏమైనా వయలేషన్ అయింది, ఇప్పుడు సాయంత్రం ఆరు గంటల వరకే బంద్ చేయమన్నా బంద్ చేయలేదు, ఇమీడియట్గా కన్సర్న్ నోడల్ ఆఫీసర్ అంటే లోకల్ తహసీల్దార్ ఉంటాడు, ఆయన కంప్లైంట్ చేయండి, లోకల్ ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయండి. ఒకటి ఎఫ్ఎస్టీ అని చెప్పి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా తిరుగుతుంది, వాళ్ళకి కంప్లైంట్ చేయండి. జనరల్గా బంద్ చేస్తారు వాళ్ళు, ఏమైనా టైం దాటి ఐదు పది నిమిషాలు అయితే మనం చెప్పని బంద్ చేస్తారు. అటువంటి ఏమైనా మీరు వయలేట్ చేస్తే కేసులు అవుతాయి. డబ్బులు వంచురని, మద్య మందు వంచురని, ఇటువంటి లాస్ట్ వన్ టూ డేస్లో వస్తాయి. అటువంటి ఏమైనా వస్తే మీరు ఇమీడియట్గా కన్సర్న్ తహసీల్దార్కు, కన్సర్న్ ఎఫ్ఎస్టీకి, తర్వాత లోకల్ ఎస్ఐ గారికి చెప్పండి. కానీ మీరే పోయి ఇంకా వాడు వంచుతాడు, మీరు అడ్డం పోడు, వాడు గొడవ నువ్వు వంచలేదని వాడు తిరుగుడు, ఇవన్నీ గొడవలకు దిగకండి. మీరు పోతే మీరు ఏమైతే ఘర్షణ అవుతుందా కదా, ఘర్షణకు పోకండి, అవసరం లేదు. యంత్రాంగం ఉంది కదా, పోలీస్ యంత్రాంగం ఉంది, రెవెన్యూ యంత్రాంగం ఉంది, రెవెన్యూ తహసీల్దార్ పని అది ఉంటుంది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తే ఆయన డ్యూటీ, ఇప్పుడు ఆయన నోడల్ ఆఫీసర్ ఆయన. కాబట్టి వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు తిరుగుతుంటారు, ఇదంతా చేస్తుంటారు. కాబట్టి మీరు ఏదైనా ఎన్నికలు ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటూ మీ అభివృద్ధి ఏం చేస్తారో, మీ మీరు మీరు గ్రామానికి చేయబోయే మంచి పనులు ఏంటో మీరు ప్రచారం చేసుకుంటూ చేయండి. ఎదుటి వాళ్ళ మీద వ్యక్తిగతమైన దూషణలు కానీ, వ్యక్తిగతంగా వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడడం కానీ అవసరం లేదు. మీదేదో మీరు ఏం చేస్తారో మీరు చేసుకోండి. గ్రామంలో ఎవరు గెలిచినా ఈ గ్రామంలో ఉండాల్సిన వాళ్ళే, గ్రామానికి మొత్తానికి పనిచేయాల్సిన వాళ్ళే. గ్రామంలో అట్లా ప్రశాంత వాతావరణం ఉంటే డెవలప్మెంట్ కూడా ఆటోమేటిక్గా అవుతుంది, లేకపోతే ఆ డెవలప్మెంట్ కూడా కాదు. కాబట్టి దయచేసి ఈ వచ్చే ఈ పదకొండో తారీఖు ఎలక్షన్కు అందరూ సహకరించాలని కోరుతున్నాను. అదేవిధంగా మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా లోకల్ ఎస్ఐ గారిని, సీఏ గారిని, లేకపోతే వాళ్ళిద్దరుగా నా దృష్టికి తీసుకురండి. తీసుకొస్తే మీరు డైరెక్ట్ మీరు ఇన్వాల్వ్ అయ్యి మీరు చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మాకు చెప్తే మేము ప్రాపర్గా అది లీగల్గా ఎట్లా ఉంటే అట్లా. ఇప్పుడు ఎలక్ మేమంతా కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటాం. మేము కానీ రెవెన్యూ వాళ్ళు కానీ పంచాయతీ రోజులు కానీ అంత ఎలక్షన్ కమిషన్లో ఉంటారు. ఏదైనా దానికి ఒక ప్రాపర్ ఛానల్ ఉంటుంది. దాని ప్రాపర్ ఛానల్ ద్వారా వాళ్ళతో అయితేనే ఇప్పుడు ఇదివరకులాగా పోలీస్ స్టేషన్ రాగానే మేము మాకు దరఖాస్తు కింద చేయడానికి కూడా మేము ఉండదు. ఏదైనా మోడల్ కోడ్ వైలేషన్ ఉంటే తహసీల్దార్ దగ్గర పోవాలి, తహసీల్దార్ వాళ్ళకి నోటీస్ ఇస్తాడు, ఎక్స్ప్లెయిన్ తీసుకుంటాడు, కన్విన్స్ కాకపోతే అప్పుడు క్రిమినల్ కేసు అయితే మాకు ఇస్తాడు, మేము కేసు కడతాం. దానికి ప్రొసీజర్ ఉంటుంది ఎలక్షన్ అప్పుడు, మీ అందరికీ తెలుసు అది. అంటే ఇలా చాలామంది ఎలక్షన్ చేసి చూసిన వాళ్ళే ఉంటారు. అంటే ఈ గతంలో కంటే రాను రాను మనకి రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ స్ట్రీమ్ లైన్ అయినాయి. గతంలో ఇంత ఏదైనా పోలీసు వచ్చేటోళ్ళు, ఇప్పుడు అట్లా లేదు. పోలీసు వాళ్ళు వస్తే ఇట్లా అలిగేషన్స్ అవుతున్నాయి, కావాలని చేస్తున్నారు, మా పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, మా పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి రేపు ఎలక్షన్ కమిషన్ కూడా ఒక, ఒక దానికి ఒక మెకానిజం క్రియేట్ చేసింది. డైరెక్ట్ మాకు కాకుండా వాళ్ళకు త్రో కరెక్ట్ రెవెన్యూ ద్వారా వస్తే ఒక చెక్ లాగా ఉంటుందని చెప్పి ఇటువంటి పెట్టింది. ఖచ్చితంగా దాన్ని మేము వాళ్ళు ఎవరైతే రెవెన్యూలో వాళ్ళు చేసారు అనుకుంటే వాళ్ళు ప్రాపర్గా ఉండితే మాకు ఇస్తే మేము అప్పుడు కేసులు కట్టడం కానీ ఏమైనా చేస్తాము. గొడవలు చేయకండి, ప్రశాంతంగా నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతం అవుతుంది బేరం, ఇబ్బంది ఏమి ఉండదు. ఇదే వాతావరణం కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము ఈ అంద-, మేము పిలవగానే అందరూ వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. Thank you.